హలో సార్ నా పేరు కోదండరావు నగర్ రేపు కేసులు ముద్దా నా కొడుకే సార్ సార్ ఏడాది నరుగా కేసు విచారణ జరుగుతుంది నేను నా డబ్బు పదికోడి మొత్తం ఉపయోగించాను సాక్షిని కొనేశాను మీడియా మేనేజ్ చేశాను అమ్మాయిని వాళ్ళ నేను నోరెత్తకుండా చేశాను నా కొడుకు బెయిల్ ఇప్పించాను పోయిన వారం వాడు బెయిల్ మీద ఇంటికి తిరిగి వచ్చాడు సార్ ఫ్రెండ్స్ కలిసి బీర్పాటి కానీ బయటకు వెళ్ళాడు నేను చాలా రోజుల తర్వాత హాయిగా ఇంట్లో నిద్రపోయాను అర్ధరాత్రి ఇంటి తిరిగి వచ్చాక నన్ను లేపు గట్టిగా కావలించుకున్న అన్నాడు సార్ డాడ్ నీ సపోర్ట్ ఇలా ఉంటే ఎన్ని రేపు సైనా చేసి తప్పించుకోగలను నాకు అర్థం కాలేదు సార్ ఎన్నో మాట్లాడుతోంది ఎస్ డాడ్ ఐ రేప్ డా ఒకటి కాదు రెండు కాదు మూడు సార్లు చేశాడంట సార్ ఎక్సైటెడ్ చాలా ఎక్సైటెడ్గా వర్ణిస్తున్నాడు దాన్ని ఎక్కడో ఏదో వీడియోస్ చూశాట దాన్ని చేశాడంట సార్ వాళ్ళ ఫ్రెండ్స్ అది లైఫ్ ఫీడ్ పంపించాడు అండ్ దేవర్ వాచింగ్ ఇట్ లైఫ్ అండ్ నేను ఎంజాయింగ్ ఇట్ ఏం చేయాలో అర్థం కాలేదు కళ్ళు బయలుగా మీకు ఎలా అయినా సరే ఇది చెప్పాలి అందుకే నా లాయర్ని కూడా కన్సల్ట్ చేయకుండా మీకు వీడియో రికార్డ్ చేసి డైరెక్ట్గా పంపిస్తున్నాను సరే ఇప్పుడు చెప్తున్నాను నా కొడుకు రేపు వాడు అమ్మాయిని రేపు సార్ ప్లీజ్ వాడిని కఠినంగా శిక్షించండి సార్ నా లాయర్ వాదిస్తాడు వాడి అగాయిత్యం చేసే టైంకి వాడి వయస్ పదిహేడు సో ట్రీట్ మేజ్ మైనర్ అండ్ నో సార్ ఈస్ నాట్ మైనర్ వాడికి ఫస్ట్ సెక్షువల్ ఎక్స్పీరియన్స్ రెండేళ్ల క్రితమైంది సార్ ఈ వర్స్ సిక్స్టీన్ దాని వాడు ఏంటి అండ్ ఆ అమ్మాయి వాడితో పాటు చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకుని పెరిగి యూనో మొన్నటికి మొన్న వాడు కంబైన్ స్టడీస్ అంటే వాడితో పాటు అమాయకంగా నమ్మి ఇంటికి వచ్చింది సార్ అట్లాంటి అమ్మాయి మీద అత్యత్యాంగం చేసిన వాడు వాడు ఏంటి సార్ అయినా రేపనే థాట్ మైండ్ లో వచ్చినవాడు అసలు మైనర్ ఎలా అవుతాడు సార్ హీ హాజ్ టు బి ట్రీటెడ్ మేజర్ సో వాడిని నిర్భయ కేసులో లాగా వాడిని ఊరి తీస్తారు లేదా దిశ కేసులాగా ఎన్కౌంటర్ చేసి పరిస్థితులు సౌదీ అరేబియాలో రాళ్ళు పెట్టి కొడతారండి సార్ అలా కొడతారు మీ ఇష్టం సార్ ప్లస్ కఠినంగా శిక్షించండి మీరు మీరు వేసే శిక్ష వాడికి ఆఖరి అవకాశం కావాలి వాడు మారటానికి ప్లీజ్ సార్ నా భార్య గీత నా భగవద్గీత తన రచయిత్రి సార్ వాడికి మాధవ్ అని పేరు అంటే వద్దు వాడు దేవుడు అవసరం లేదు మనిషి అయితే చాలు అని వాడికి మానవని పేరు పెట్టింది సార్ తనకి వీడి మూడేళ్ల వయసు ఉన్నప్పుడు తనకి క్యాన్సర్ డయాగ్నోస్ అయింది చచ్చిపోతానని తెలిసి మా ఇద్దరిని ఒళ్ళో పడుకో పెట్టుకొని చెప్పింది సార్ నాతో రామ్ వీడు చదువులో ఫెయిల్ అయినా పర్వాలేదు ఆటల్లో ఫెయిల్ అయినా పర్వాలేదు కానీ ఆలోచనలో ఫెయిల్ కాకుండా చూడ మాట ఇచ్చింది సార్ తనకి ఆ మాట తప్పాను అది కోసేస్తున్నా డబ్బు సంపాదించే యావలో పడి వీడి తల్లిలోట్లేకుండా తీర్చాలి వాడు ఆలోచనలు ఎలా మారుతున్నాయో నేను గమనించలేకపో అమ్మాయి మీద వాడు చేసిన అత్యాచారంలో సగం బాధ్యత వాడికి వచ్చే శిక్షణ సగం నాకు